నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ఆలయం. రచించిన వారు గొల్లపూడి రాజ్యలక్ష్మి గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటలు పేపరు వార్తలు తప్ప ఏ విషయమూ పట్టించుకోరు. అసలు ఈ కొంపలో ఏం జరుగుతుందో తెలుసా అంటూ రుసరుసలాడుతూ వచ్చింది వర్ధనమ్మ. పేపర్లోంచి తలెత్తి భార్య వంక చూసి పొద్దున్నే మొదలైంది అనుకున్నాడు పరంకుశం. ఏమిటి ఉలుకు పలుకు లేదు, మాట వినిపించిందా లేదా అంది గద్దిస్తూ. వినిపించకపోవడానికి తమరిదేం సామాన్యమైన గొంతా, అతి కోమలం అన్నాడు వ్యంగ్యంగా. అందుకేనా బెల్లం కొట్టిన రాయల్లే కూర్చున్నారు. ఈ విసుర్లకేం గాని మీ అక్కయ్య ఏం చేసిందో చూసారా అంది కాస్త గొంతు తగ్గించి. ఏం చేసిందన్నట్టు ప్రశ్నార్థకంగా చూశాడు. వంట ఇంటి పెత్తనమంతా తనే తీసుకుందిగా. తను చిక్కటి పాలతో స్ట్రాంగ్ కాఫీ కలుపుకొని తాగుతూ మన మొహాన నీళ్ల కాఫీ పోస్తోందండి అన్నది ఏదో పెద్ద రహస్యం కనిపెట్టినట్టు. పరంకుశం నిటారుగా అయ్యాడు. చా ఊరుకో, నోటికేదొస్తే అది అనేయడమేనా? అంత చండాల పని అదెందుకు చేస్తుంది అన్నాడు మందలింపుగా. తెలియకపోతే నోరు మూసుకోండి. ఇందాక తన కోసం కలుపుకున్న కాఫీ కాస్త నోట్లో పోసుకుని చూశాను, బండారం బయటపడింది అంది. నీ అనుమానం పాడుగాను, తన ఎంగిలి కాఫీ తాగేదాకా నీ ఆరాటం తీరలేదన్నమాట. అంత దిక్కుమాలిన పని నేనెందుకు చేస్తాను? ఎప్పుడూ పేపర్దాస తప్ప నా మాట సరిగ్గా చెవిన వేసుకోరు. మీకీ జబ్బు వదలదు అంది విసుగ్గా. సర్లే సోదాపు, ఇంత గొప్ప విషయం చెప్పటానికేనా పని కట్టుకుని వచ్చావు అన్నాడు విసుగ్గా. అంతేకాదు, నిన్నటికి నిన్న బట్టలన్నిటికీ సబ్బు పెడతానంటూ వచ్చిందా? ఎంత సబ్బు పొడి పోసి తనవన్నీ శుభ్రంగా ఉతుక్కుంది. మన బట్టలన్నీ ఒట్టి నీళ్లు పోసి ఉప్పళించి పడేసింది. సొమ్మొకటిది సోకొకటిది అని ఊరికే అన్నారా అంది మొహం గంటు పెట్టుకొని. పరాంకుశం ఒక్క క్షణం ఆగి నిట్టూర్చి గొంతులో సౌమ్యత తెచ్చుకొని నచ్చజెప్తున్నట్టుగా అన్నాడు. చూడు వర్ధనం, మా అక్కయ్యకు జరుగుబాటేం లేక మనింటికి రాలేదు. బావ పోయాక పుట్టెడు దుఃఖంతో ఇల్లు కదలక దిగులుతో ఉందని కాస్త మార్పుగా కొన్నాళ్ళు మన ఇంట్లో ఉండమంటే వచ్చింది. తను ఉన్నన్నాళ్ళు మర్యాద ఇచ్చిపుచ్చుకుంటే మంచిది. ఇట్లాంటి లేకీ బుద్ధులన్నీ అంటగట్టి దాన్ని బాధపెట్టి నువ్వు వెలితి పడొద్దు, అర్థమైందనుకుంటాను.
ఇంక నా మానన నన్ను వదిలేయి. మళ్ళీ పేపర్లో తలదూర్చాడు. మీరే మొగుడండి, మొద్దులు నయం. కట్టుకున్న దాని కష్టం సుఖం పట్టించుకోకపోగా నీతులొకటి, అంతా నా కర్మ అంది నెత్తిమీద కొట్టుకుని. ముప్పై ఏళ్ల నుంచి ఇదే మాట విని విని నా చెవులు కాయలు కాసినాయి. చెప్పడం అయ్యిందిగా, ఇక నా కర్మకు నన్ను వదిలేస్తావా లేదా అన్నాడు విసుగ్గా. చటుక్కున ఏదో గుర్తొచ్చి ఆ అన్నట్టు అడగడం మరిచాను, ఆ ఉత్తరం సంగతి ఏం చేశారు అని అడిగింది వర్ధనమ్మ. ఏ ఉత్తరం అని అడిగాడు కాస్త ఆశ్చర్యంగా. ఏ ఉత్తరమా? నిన్న మీ తమ్ముడు రాశాడే ఆ ఉత్తరం అంది ఒత్తి పలుకుతూ. నువ్వెప్పుడు చూశావు? ఏం నేను చూడకూడదనుకున్నారా? అబ్బే అదేం లేదు, అంత ధైర్యం కూడానా? అందుకే మాట వరుసకైనా చెప్పకుండా డైరీలో దాచుకున్నారు అంది పెద్ద గొంతుతో. అట్లా అరుస్తావెందుకు, కాస్త నెమ్మదిగా మాట్లాడొచ్చు కదా అన్నాడు. నా గొంతే అంతా, అయినా అది రహస్యంగా మాట్లాడుకునే విషయమా? ఆహా, ఏం అమాయకత్వం, నా చేత వాగించాలనే గాని మీరు బయటపడరన్నమాట. గుండెలు తీసిన బంటు మీరు. వ్యంగ్యం చాలించి విషయం చెప్పు. చెప్తాను, నాకేం భయమా? మీ అమ్మని తీసుకొచ్చి నా నెత్తిన పెట్టాలని చూస్తున్నాడుగా మీ తమ్ముడు, అదేం కుదరదని చెప్పండి అంది ఖచ్చితంగా. ఎందుకు కుదరదు అన్నాడు సూటిగా చూస్తూ. ఎందుకా, ఆవిడ్ని కూర్చోబెట్టి అడ్డమైన చాకరీ చేయడానికి నాకంత ఓపిక లేదు అంది కట్టె విరిచినట్టు. అమ్మ నన్ను పిల్లల్ని చూడాలని గొడవ పెడుతుందట, పాపం వాడు మాత్రం ఎంతకాలం అని చూస్తాడు అన్నాడు నచ్చ చెప్పాలని. అంత కలవరించిపోతుంటే మీరే వెళ్ళి చూడండి, అంతేగాని ఆవిడిక్కడికి రావడానికి నేను ఒప్పుకోను. నువ్వు ఒప్పుకోవనే నాలుగేళ్ల నుంచి వాడి దగ్గరే ఉంది, ఇంకా అక్కడే ఉండమంటాం అన్యాయం వర్ధని అన్నాడు కాస్త బాధగా. ఆవిడ చేసిందంతా న్యాయంగా ఉందా? ఓపికున్ననాళ్ళు చిన్న కొడుకు ఇల్లు వదలకుండా వాళ్లకు చాకరీ చేసింది. ఇప్పుడు లేవలేని స్థితికొచ్చాక మనం కావాల్సి వచ్చామా అంది కోపంగా. ఎప్పుడొచ్చినా నువ్వేగా ఏదో ఒక తగువు పెట్టుకుని పంపిస్తావు, ఆవిడ మాత్రం ఏం చేస్తుంది? అదంతా నాకు అనవసరం. మీరు మెత్తబడి ఆవిడ్ని తీసుకొచ్చారంటే ఆ తర్వాత నన్నని ప్రయోజనం ఉండదు. పరంకుశం ఏదో అనబోయి పార్వతి అటువైపే రావడం చూసి ఆగిపోయి, సరేలే అదిగో అక్కయ్య ఇటే వస్తుంది, ఆవిడ ముందు అతి తెలివి చూపించక నోరు మూసు కూర్చో కాసేపు అన్నాడు విసుగ్గా. మొగుడి వంక తీక్షణంగా ఒక్క చూపు విసిరి అంతలోనే నవ్వు తెచ్చుకొని, రావమ్మా వదినా, అప్పుడే స్నానం చేసి దేవుడి ముందు దీపం వెలిగించినట్టున్నావు. ఎంత వయసొచ్చినా నీతో నీలో చురుకుదనం తగ్గలేదు సుమా, అదృష్టవంతురాలివి అంది వర్ధనమ్మ. యాభై ఏళ్ల పైనుంచి ఉన్న అలవాటు ఎట్లా పోతుంది వర్ధని? ఈ ఘటం ఉన్నన్నాళ్ళు ఇలా జరిగిపోని అది సరే, ఈ పూట వంటేం చేయమంటావు తమ్ముడు అంటూ పరాంకుశాన్ని ప్రశ్నించింది. ఏదో ఒకటి, అయినా నువ్వు చేయడం దేనికక్కయ్యా, మీ మరదలుందిగా, అది చూసుకుంటుందిలే, నువ్వు హాయిగా కూర్చో అన్నాడు పరాంకుశం. ఊరికే కూర్చుంటే నాకు మాత్రం ఏం తోస్తుందిరా, పాపం వర్ధని, తనకి మాత్రం చేసి పెట్టేవాళ్ళు ఎవరున్నారు? పోనీలే వదినా, నీకన్నా నా మీద ఆ మాత్రం అభిమానం ఉంది. ఈ కొంపలో ఏనాడైనా సుఖపడి చచ్చానా? ఎప్పుడూ చాకిరీ చాకిరీ, కొందరి జన్మలంతే వదినా. అయినా నీకెందుకులేమ్మా, నాకు తప్పదుగా, నేను చూసుకుంటాలే అంది మొహం ముడుచుకొని. అదేం మాట వర్ధని, నేనేం పరాయిదాన్నా? వాడి మాటలకేం గాని ఏం చేయమంటావు చెప్పు. కాకరకాయ పులుసు పెట్టి వండనా, క్యాబేజీ కొబ్బరితోనా అని అడిగింది పార్వతమ్మ. పరాంకుశం కల్పించుకుంటూ, అక్కయ్య ఇప్పుడు వంటకేం తొందరొచ్చింది, కాసేపు కూర్చో ప్రశాంతంగా. నీ ఇంట్లో ఎట్లాగూ తప్పదు, ఇక్కడ కూడా ఎందుకు? మీ మరదలు పైకి అట్లా అంటుంది గాని నువ్వంటే దానికి ఎంత ఆప్యాయతో. రాక రాకొచ్చావు, నీతో వంట చేయిస్తున్నందుకు ఎంత బాధపడుతుందో పాపం అన్నాడు వ్యంగ్యంగా. అవునమ్మా వదినా, నువ్వు ఈ ఇంటి ఆడపడుచువి, మహారాణిలా కూర్చుని కావలసినవి అడిగి చేయించుకోవాలి గాని నువ్వెందుకు కష్టపడ్డం అంది బలవంతాన నవ్వు తెచ్చుకొని. చూసావా అక్కయ్య, నేను చెప్పలేదు నువ్వంటే ఎంత గౌరవం, ఎంత ప్రేమ, ఎంత అది ఎంత ఇది. నాకు తెలీదా తమ్ముడు, వర్ధని నాకు కొత్త, నేనన్నా అమ్మన్నా ఎంత గౌరవం ఎంత మర్యాద, ఎలాగైనా వర్ధని తీరే వేరు అంది మెచ్చుకుంటూ. పోనీలే వదినా, ఇన్నేళ్ల కాపురంలో మీ తమ్ముడు నన్ను అర్థం చేసుకోలేదు కానీ నువ్వు తెలుసుకున్నావు, అదే నాకు సంతోషం అని నిట్టూర్చి, సరే వస్తా, వంటింట్లో బోలెడు పని చచ్చిందిగా అంటూ లేచి లోపలికెళ్ళింది. పరాంకుశం రిలీఫ్గా ఊపిరి పీల్చుకొని, కూర్చో అక్కయ్యా, నువ్వు వచ్చినప్పటి నుంచి తీరిగ్గా మనం మాట్లాడుకుంది లేదు. నీ మనవడి కబుర్లు చెప్పు, బళ్ళో వేశారా అన్నట్టు నీ కోడలు కూడా ఉద్యోగం చేస్తోందిగా, మరి నీ మనవణ్ణి ఎవరు చూసుకుంటారు అని అడిగాడు. ఎవరేమిట్రా, నేను లేను, వాడికి ఈ బామ్మంటే ప్రాణం, బామ్మ బామ్మ అంటూ నన్ను వదలడు పిచ్చి సన్నాసి. అవునులే, నీకు వాడితో కాస్త కాలక్షేపం అంటూ ఏదో గుర్తొచ్చి నిట్టూర్చి, వాళ్ళచ్చటా ముచ్చటా చూసుకోవడానికి కూడా అదృష్టం ఉండాలిగా, నాకు ఉన్నాడు మనవడు, ఏం లాభం, ఉన్నాడని చెప్పుకోవడానికి తప్ప ఇంత మటుకు వాడి ముఖం చూసి ఎరగను, ఇక ముందు చూస్తానని నమ్మకం లేదు అన్నాడు. రవి కొడుకు సంగతేనా? ఏమిటో ఈ అమెరికా ఉద్యోగాలు వచ్చాక కన్నబిడ్డల ముఖాలు చూసుకోవడం కూడా కరువైపోయింది. ఫోటోల్లోనూ వీడియోల్లోనూ చూసి తృప్తి పడాల్సిందే అంది ఆలోచిస్తూ. పరాయి దేశం పంపే ముందు ఎంతో గర్వపడ్డాను. నా కొడుకు కూడా విదేశాల్లో పెద్ద ఉద్యోగస్తుడని నలుగురికి చెప్పుకొని మురిసిపోయాను.
ఆ మురిపెం మూన్నాళ్ల ముచ్చటయ్యింది. అక్కడి పిల్లనే పెళ్ళాడి పూర్తిగా వీడు కూడా పరాయి దేశీయుడయ్యాడు. నెలకో రెండు నెలలకో ఫోన్ చేసేవాడు. ఇప్పుడు ఆ ముచ్చటా లేదు అన్నాడు బాధగా. అయ్యిందేదో అయ్యింది, వాడికిష్టమైన అమ్మాయినే కట్టుకున్నాడు కదా. ఓసారి ఆ పిల్లతో ఇక్కడికొచ్చి తన దేశాన్ని, తన వాళ్లను, తన పుట్టిన ఊరిని, ఇల్లు వాకిళ్ళు అన్నీ చూపించొచ్చు కదా. అంత తీరిక లేని ఉద్యోగమా అన్నది పార్వతమ్మ. తీరిక లేక కాదు, మనసు లేక. మొదట్లో ఆ పెళ్లిని వ్యతిరేకించాం కదా. మన దేశం కాదు, భాష కాదు, సాంప్రదాయం కాదు, ఎందుకు తొందరపడ్డావని కాస్త కోపగించిన మాట నిజమే. ఆ మాత్రం బాధ కన్నవాళ్లకుండదా? అది అర్థం చేసుకోక సంస్కారం లేని వాళ్ళమన్నాడు. కూపస్థమండు కాలమన్నాడు. పెళ్లి విషయంలో తను సర్వస్వతంత్రుడట, ఎవరికోసమో తన ఇష్టాన్ని చంపుకోలేడట, ఇంకా ఏవేవో అన్నాడు. ఆనాటి నుంచి నాకో పెద్ద కొడుకు ఉన్నాడన్న సంగతే మర్చిపోయాను. పోనీ ఇప్పుడు మళ్ళీ అవన్నీ గుర్తు చేసుకోవడం వల్ల బాధ తప్పేముంది అన్నాడు సర్దుకుంటూ. అది నిజమే, అయినా ఇవన్నీ తాత్కాలికంరా, కొంతకాలం గడిస్తే అన్నీ సర్దుకుంటాయి, బాధపడకు అంది ఓదార్పుగా. అది సరేగాని అక్కయ్య, గోపాలం ఉత్తరం రాశాడు. ఏం రాశాడు? అంతా బావున్నారా? అమ్మ ఎలా ఉందట? ఎలా ఉంటుంది, బాగానే ఉందిట. ఆవిడికి బాగా ఓపిక తగ్గిపోయిందట. ఈ మధ్య మాట కూడా సరిగ్గా వినిపించడం లేదట. వృద్ధాప్యంలో వచ్చే సమస్యలేగా ఇవి. నిజానికి గోపాలం నాకంటే వయసులో చిన్నవాడైనా పెద్ద మనస్సు. అమ్మని ఎంతో ప్రేమగా చూసుకుంటూ తల్లి రుణం తీర్చుకుంటున్నాడు. పాపం వాడికిప్పుడు ఇబ్బంది వచ్చి పడింది. గోపాలం కూతురు సుమతికిప్పుడు డెలివరీ టైమట. కాన్పు కోసం వాడి భార్య శాంత అమెరికా ప్రయాణం పెట్టుకుంది. అమ్మని తనొక్కడే చూసుకోవడం కష్టమని నా దగ్గర వదిలి వెళ్ళాలనుకుంటున్నాడు అన్నాడు పరాంకుశం. బావుంది, అయితే అమ్మ వస్తుందన్నమాట. ఎప్పుడు తీసుకొస్తున్నాడు అన్నది పార్వతమ్మ సంతోషించి. ఏదో అనబోయిన పరాంకుశం వర్ధని అటు రావడం చూసి ఆగిపోయాడు. ఏమిటి నన్ను చూసి మాటలాపేశారు? అంత వినకూడని రహస్యాలు ఏమిటమ్మా వదినా అని అడిగింది వర్ధని నవ్వుతూ అన్నట్టుగానే అంటూ చురక వేస్తూ. నీకు తెలియని రహస్యాలు మాకేముంటాయి వర్ధని అంది పార్వతమ్మ. ఏమోనమ్మా, ఎంతైనా మీరిద్దరూ అక్కా తమ్ముళ్ళు, కష్టసుఖాలు చెప్పుకుంటున్నారేమో, పానకంలో పుడకలా వచ్చాను. ఏమిటా వంకర మాటలు, తిన్నగా మాట్లాడడం రాదా అన్నాడు చిరాగ్గా పరంకుశం. వంకర మాటలు నంగిచూపులు మీకు అలవాటు, నాకు అవన్నీ తెలీదు, ఉన్నదున్నట్టు మొహం మీద అనేస్తాను, అందుకేగా అందరికీ కానిదాన్నైపోయాను అన్నది ముఖం చిట్లించుకుని.
ఎందుకురా విసుక్కుంటావు? ఇప్పుడు వర్ధని ఏమన్నదని అంది పార్వతి. ఆ విసుగెందుకో నన్ను అడుగు చెప్తాను. మీ గోపాలం ఆ ముసలావిడ్ని తెచ్చి నీ నెత్తిన పెడతానని రాశాడు. నా వల్ల కాదన్నాను, అది విసుగు అన్నది వర్ధని. ఏం మాట్లాడాలో తెలియనట్టు వర్ధని ముఖంలోకి చూసి ఊరుకుంది పార్వతమ్మ. నువ్వు చూస్తూనే ఉన్నావుగా వదినా, నాకేమో మోకాళ్ల నొప్పులు, బుర్ర తిరుగుతూ ఉంటుంది. చూపించుకోలేదు గాని బీపీ ఉండే ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఆవిడ్ని కూర్చోబెట్టి చేయాలంటే మాటలా చెప్పు అంది వర్ధని మళ్ళీ. వాడెంతో తప్పని పరిస్థితుల్లో రాశాడు ఉత్తరం. చా, ఎందుకు పనికిరాని అసమర్థుణ్ణైపోయాను. అమ్మని తలుచుకుంటే దిగులేస్తుంది అన్నాడు పరాంకుశం. అంత దిగులు పడ్డానికి ఇప్పుడేం కష్టం వచ్చిందట అంది ముఖాన్ని గంటు పెట్టుకుని వర్ధని. తెలిసి తెలియనట్టు నటించేవాళ్లంటే నాకొళ్ళు మంట అన్నాడు. మండుతుంది, ఎందుకు మండదు? ఆవిడ గారిని తెచ్చి నా నెత్తిన కూర్చోబెడితే గాని మీ ఒళ్ళు మంట చల్లారదు. నేనిక్కడ సుఖపడిపోతున్నాననేగా మీ దుగ్ధ. అయినా అనకూడదు గాని వదిన, మరీ అంతకాలం ఎవ్వరూ బతకూడదు సుమా. పళ్ళూడిపోయి కళ్ళు చెవులు పనిచేయక కాళ్ళు చచ్చిపడి ఎందుకొచ్చిన బతుకమ్మా? మీ అమ్మలాగా ఇట్లా కాళ్లకు చుట్టుకొని పీడించడానికి తప్ప అంది ఈసడింపుగా. పార్వతమ్మ చేష్టలుడిగిందానిలా చూసింది. పరాంకుశం ఆగ్రహం పట్టలేకపోయాడు. నోరు మూసుకో, మోకాళ్ల నొప్పులని మూలిగావుగా, రేపు నీ గతేమిటో ఆలోచించు అన్నాడు. నాకంత కర్మేం కాలింది? నా పిల్లలకి నేనంటే వల్ల మాలిన ప్రేమ. రవి దూరాన ఉన్నా నేనంటే ప్రేమే. ఇక సుందరం నా కాల్లో ముళ్ళు గుచ్చుకున్న విలవిల్లాడతాడు. నా గురించి నాకేం దిగుల్లేదు. ఇదిగో ఇలాంటి వంకర మాటలతో ముందు మీ జీవితం ఏమైపోతుందో చూసుకోండి అంది వర్ధని బెదిరింపుగా. ఎంత నమ్మకం! ఒకప్పుడు మా అమ్మ కూడా నన్ను చూసి అలాగే అనుకుంది. ఇప్పుడేం జరుగుతుంది? నీకు వస్తుంది ఆ సమయం, అప్పుడు అనుభవిస్తావు అన్నాడు కటువుగా. ఏమిటి శపిస్తున్నారా? చూసావా అమ్మా వదిన, ఇది వరస. అస్తమానం మీ అమ్మనడ్డం పెట్టుకుని నన్ను ఆడిపోసుకుందే రోజు గడవదు. పెళ్ళాం కష్టం సుఖం ఆలోచించని ఈ మనిషితో ఎట్లా కాపురం చెయ్యాలో నువ్వే చెప్పు అంటూ దుఃఖపడి చీరడం మొదలుపెట్టింది వర్ధని. ఇది మాకు మామూలే అక్కయ్య, నువ్వేం పట్టించుకోకు అన్నాడు పరంకుశం. చూడు వర్ధని, ఒక మాట చెబుతాను, కోపగించుకోకు. అన్ని రోజులు అందరికీ ఒకేలా ఉండవు. ఎవరి మొహాన ఏం రాసి పెట్టుందో ఆ భగవంతుడికే తెలియాలి. తొందరపడి ఒక మాట అనే ముందు వెనక ముందు ఆలోచించాలి. వృద్ధాప్యం గడప ముందు మనం ఉన్నామని మర్చిపోకు. పాపం గోపాలం ఎంతకాలమని చూస్తాడు? ఇప్పుడు వాడు ఎటూ తోచని పరిస్థితిలో మీ సహాయం కోరాడు. కాదనడం న్యాయమేనా? బొత్తిగా నాకేం సంబంధం లేదు అనడం అమానుషం అన్నది పార్వతమ్మ నెమ్మదిగానే అయినా స్పష్టంగా. బావుందమ్మా వరస, తమ్ముడికి వంత పలుకుతూ.
నువ్వు నన్నే తప్పు పడుతున్నావా? అవునులే, నువ్వు ఆతాన్లో గుడ్డవేగా. ఎక్కడికి పోతాయి బుద్ధులు? అంతా నా కర్మ, అంతా నన్నాడిపోసుకునేవాళ్లే. వర్ధని గయ్యిమంది. లోపలి గదిలో ఏదో రాసుకుంటూ కూర్చున్న సుందరం గబగబా వచ్చాడు. ఏమిటి వాకిట్లో ఈ గొడవంతా? ఎవరైనా విని నవ్వుతారనే ఇంగితం కూడా లేదా మీకు? ఈ కొంపలో ప్రశాంతత అన్నదే ఉండి చావదు. ఎప్పుడూ ఏదో ఒక విషయంలో కీచులాటలే. ఛ అన్నాడు కోపంగా. మీ నాన్నకా జ్ఞానం ఉంటే నా బతికిలా ఎందుకుంటుంది? అంతా నా కర్మ అంది దుఃఖాన్ని తెచ్చిపెట్టుకుంటూ వర్ధని. నువ్వు మాత్రం తక్కువ, ప్రతిదానికి రాద్ధాంతం చేస్తూ గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెస్తావు అన్నాడు తల్లిపై రుసరుసలాడుతూ. మధ్యలో నన్నంటావేరా? అన్నిటికీ మూలం మీ నాన్న. ఏదో ఒక సమస్య తెచ్చి నా నెత్తిన రుద్దాలని చూస్తుంటారు అంది మొగుణ్ణి నేరస్తుడిలా చూస్తూ. అబ్బా ఇక ఆపమ్మా, దయచేసి లోపలికెళ్ళు అని కసిరాడు. బావుంది నాయనా నీ వరస, ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు నా మీద విసుక్కుంటావే అని సణుగుతూ లోపలికెళ్ళింది. అమ్మకిష్టం లేదని తెలిసి ఎందుకు వాదం పెట్టుకుంటావు నాన్నా? ఒకవేళ బామ్మొచ్చినా ఇక్కడ మనశ్శాంతిగా ఉండగలుగుతుందా? ఈ గొడవంతా ఎందుకు? హాయిగా అత్తయ్య దగ్గర ఉండొచ్చు కదా. ఏం ఆవిడ కూతురేగా, ఉంటే తప్పే ఉంది అన్నాడు తండ్రితో. మతుండే మాట్లాడుతున్నావా? అత్తయ్యే ఇప్పుడు కొడుకు కోడలి మీద ఆధారపడుంది, తనేం చేయగలుగుతుంది? బామ్మ కూడా ఇందుకు ఒప్పుకోదు అన్నాడు పరాంకుశం. అలాంటప్పుడు శుభ్రంగా ఏ ఓల్డేజ్ హోంలోనో ఉంచితే సరిపోతుంది కదా. ఇంత చిన్న విషయం మీకెందుకు తట్టదో నాకు అర్థం కాదు అంటూ లోపలికెళ్ళిపోయాడు. పరాంకుశం, పార్వతమ్మ నిర్ఘాంతపోయారు. ఆ రాత్రంతా పరాంకుశానికి నిద్ర పట్టలేదు. భార్య ధోరణి, కొడుకు మాటలు కలవరపెట్టి కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ఓల్డేజ్ హోమ్ అంటూ ఎంత తేలిగ్గా అనేశాడు. అది చిన్న విషయమా? రేపు తన విషయంలోనూ అదే పరిష్కారం అనుకుంటాడేమో. అవును, మానవ సంబంధాల్ని వెనక్కి నెట్టి డబ్బు సంపాదనే ప్రథమం అనుకునే ఈ తరం పిల్లల నుంచి ఇంతకంటే ఎక్కువ ఆశించడం ఎంత అవివేకం. ఒక విధంగా వాడు తనకు కనువిప్పు కలిగించాడు. ఆ వైపు కూడా ఆలోచించటానికి మార్గం చూపించాడు అనుకున్నాడు. పార్వతమ్మకే నిద్ర పట్టలేదు. సుందరం మాటలు పదే పదే గుర్తొచ్చి ఆలోచిస్తూనే ఉంది. తెల్లవారింది. మంచంలో బద్ధకంగా పడుకుని ఉన్న పరాంకుశాన్ని చూసి ఒంట్లో బావుందా అని అడిగింది పార్వతమ్మ. బావుండకేం అంటూ లేచి కూర్చున్నాడు. రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాన్రా అన్నది. ఏమిటి అన్నట్టుగా చూశాడు. సుందరం కటువుగా చెప్పినా నిజమే చెప్పాడు. అమ్మ నాకు అమ్మేగా, నా దగ్గరకు తెచ్చుకుంటాను అన్నది స్థిరంగా.
నా అసమర్థతను ఎత్తి చూపిస్తున్నావా అక్కయ్య అన్నాడు తల వంచుకొని ఆవేదనగా. అదేం మాటరా, నేను అలా అంటానా అన్నది నొచ్చుకుంటూ. మరిదేమిటి, నువ్వన్నట్టు అమ్మ నాకు అమ్మేగా. నీ బిడ్డల మీద ఆధారపడ్డ నువ్వే ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు కొడుకుగా అమ్మకు నేనేం చెయ్యలేననుకున్నావా? నీ స్వభావం నాకు తెలియదా? నీకు మనసుంది, కానీ ఇంట్లో పరిస్థితి అనుకూలించాలిగా. మనసున్నప్పుడు మార్గం కూడా ఉంటుంది. ఇంతకాలం నేను ఎంత అజ్ఞానంలో ఉన్నానో, మూర్ఖంగా సంకుచితంగా ఆలోచిస్తున్నానో నాకిప్పుడే అర్థమైంది. అమ్మ బాధ్యత పూర్తిగా వర్ధనిదే అన్న భావంతో తను సహకరించడం లేదని సమాధానపడి నెపం తన మీద వేసి నా బాధ్యతను విస్మరించాను. నా తప్పు నాకిప్పుడే తెలిసింది. నిజానికి అమ్మ బాధ్యత పూర్తిగా నాదే. వర్ధని చూడడం చూడకపోవటం అన్నది తన స్వభావాన్ని బట్టి సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తనే చూడాలని శాసించడం నా పురుషాహంకారం. అమ్మ నాకు ఎంత చేస్తే ఇంతటి వాణ్ణయ్యాను. అందుకు ప్రతిగా ఆమె రక్తం పంచుకుని పుట్టిన వాడిగా ఇట్లాగే ఆలోచించాలి. భార్య సహకారం ఉంటే మంచిదే, లేకపోతే పోనీ, తనకు జవసత్వాలుంటే చాలు. అంటే ఏం చేద్దామనుకుంటున్నావు? అమ్మకు నువ్వే సేవ చేద్దామనా? అవును, అమ్మ ఇంకా నా దగ్గరే ఉంటుంది. ఆవిడ శేష జీవితాన్ని నిశ్చింతగా గడిపే ఏర్పాటు చేస్తాను. ఈ నిర్ణయంలో ఏ మార్పు ఉండదు అన్నాడు దృఢంగా. పార్వతమ్మ ఇంకేం మాట్లాడలేకపోయింది. ఆ మర్నాడే తన ఊరు వెళ్ళిపోయింది. మరో వారం రోజులు పరాంకుశం ఎక్కడెక్కడో తిరిగాడు, ఎవరెవరినో కలిశాడు. ఆ తర్వాత ఎంతో ప్రశాంతత కనిపించింది అతనిలో. ఆ రోజు తన సూట్ కేసు సర్దుకుంటూ కూర్చున్న పరాంకుశంతో, ఎక్కడికి, ఏదైనా ఊరెళ్తున్నారా అని అడిగింది వర్ధని. అలాంటిదే, వానప్రస్థం అన్నాడు గంభీరంగా. అంటే అన్నది అర్థం కాక. అంటే తెలీదా? తెలియకేగా అడుగుతున్నాను అని ఒక్క క్షణం ఆగి, ఓహో మీ తమ్ముడి దగ్గరకేగా అన్నది ముఖం చిట్లించి. ఆవిడ్ని తీసుకురావడానికేగా అంది ఉక్రోషం పట్టలేక. దిగులు పడకు, అమ్మ ఇక్కడికి రాదు అన్నాడు శాంతంగా. హమ్మయ్యా, నా నెత్తిన పాలు పోశారు. అయితే ఈ ప్రయాణం దేనికి అన్నది అనుమానంగా. ఇక్కడికి రాదు అన్నాను గాని అమ్మని తీసుకురాను అనలేదుగా. ఏమిటి పిచ్చి సమాధానాలు, కాస్త అర్థమయ్యేలా చెప్పొచ్చుగా. చెప్పటానికి నా దగ్గర ఏం మిగిల్చావు? కట్టుకున్నవాడివి కనుక వండి వారుస్తాను అంటూ తెగ ఉదారతను ఒలకబోశావు. ఇక నీకు ఆ బాధ కూడా ఉండకూడదని వెళ్ళిపోతున్నాను. పిల్లలు నిన్ను నెత్తి మీద పెట్టుకుని చూస్తారన్న నమ్మకం నీకుంది కనుక నీ గురించి దిగుల్లేదు. నా స్వార్జితంలో మీకు చెందాల్సింది బ్యాంకులో మీ పేర వేసి నా బాధ్యత తీర్చుకున్నాను. అలాగే నా కన్నతల్లి పట్ల నా బాధ్యత కూడా తీర్చుకోవాలిగా, అందుకే ఈ ప్రయత్నం. ఓహో, ఎలా సాధిస్తున్నారా? ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి, వెళ్ళి ఎట్లా ఉంటారో ఏం చేస్తారో నేను చూస్తాను.
పరాంకుశం మరి మాట్లాడలేదు. సూట్ కేసుతో బయటకు నడిచాడు. అతని మనసు ప్రశాంతంగా ఉంది. తను వెళ్ళేది ఆలయం లాంటి అమ్మ ఒళ్ళోకి. నిజంగా అది ఒక దేవాలయమే. అక్కడెందరో దేవతల్లాంటి తల్లులు. వాళ్ళు డబ్బు తీసుకుని వృద్ధులకు ఊపిరి పోస్తున్నారు. సొంత బిడ్డలు డబ్బు తీసుకుంటారు హక్కుగా. అందుకు ప్రతిఫలంగా ఏమివ్వగలుగుతున్నారు? రక్త సంబంధాన్ని గడ్డి పరకలా తీసిపడేసి, మనస్సాక్షిని చంపి పాతేసి, సొంత సుఖాన్ని స్వార్థానికి విలువిచ్చి మానవత్వానికే మచ్చలా మిగిలిపోతున్నారు. అలాంటి స్వార్థపరుల కన్నా ఎంతో మెరుగు ఆ దేవాలయాలు. లేవలేని స్థితిలో ఉన్న వాళ్లకు ఆసరా ఇచ్చి అసహించుకోకుండా అన్ని ఉపచారాలు చేస్తున్నారు. డబ్బు కోసం చేసినా అది ఔన్నత్యమే. అమ్మకు తనెక్కడో అనాథగా ఉన్నానన్న భావన రాకుండా తను కూడా ఉంటాడు. అమ్మకు తను, తనకు అమ్మ. ఈ జీవితానికి ఇంతకంటే పరమార్థం ఏముంటుంది? ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.